Good afternoon everyone. So social welfare స్కూల్స్లో వారి యొక్క పిల్లల్ని చదివిద్దాం అనుకున్న వాళ్ళకి సీట్స్ ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో రాకుండా ఇప్పుడు సీట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అవసరం ఉన్న పేరెంట్స్కి షేర్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏదైతే ఫిఫ్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్కు వేకెన్సీ ఉన్నటువంటి అన్ని ఖాళీ స్థానాలకు ఇప్పుడు మళ్ళీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. సో మీకు నేను సిద్దిపేట జిల్లా గురించి చెప్తున్నాను, మీ జిల్లాలో కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఈ మంత్ ఎయిటీన్త్ రోజు లాటరీ తీస్తారు. సో కాబట్టి రేపు సిక్స్టీన్త్ మ్యాక్సిమం రేపు సాయంత్రం లోపు మీకు మీ జిల్లాలో ఒక సెంటర్ అయితే ఒకటి ఉంటుంది. ఒక స్కూల్లో మెన్షన్ చేసినటువంటి స్కూల్లో మీ అప్లికేషన్స్ అన్నీ అక్కడికి సబ్మిట్ చేయగలిగితే వాళ్ళు ఎయిటీన్త్ రోజు మార్నింగ్ లాటరీ తీసి మీ పిల్లలకి సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. దానికన్నా ముందు ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు సిద్దిపేట జిల్లా గురించి చెప్తున్నాను, సిద్దిపేట జిల్లాలో చేర్యాల అనేది ఇక్కడ మనకు వెన్యూగా ఉంది, అక్కడ లాటరీ తీయడం జరుగుతుంది. సో చేర్యాలకి వెళ్ళలేని పక్షంలో మీకు నియర్ బై ఉన్న స్కూల్ ప్రిన్సిపల్స్కి స్కూల్లో ఆ యొక్క డాక్యుమెంట్స్ కనుక మీరు సమర్పించగలిగితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. సో ఎలా ఉంటుంది దీని ప్రాసెస్ ఏంటి అనేది. సో ఇమీడియట్గా మీకు నియర్ బై ఉన్న స్కూల్ని కన్సల్ట్ అవ్వండి. అక్కడ నోటి మనకు ఎగ్జ్ ఒకవేళ నోటిఫికేషన్ పిల్లలు అప్లై చేసి ఉండి ఎగ్జామ్ రాసి ఉండి తక్కువ మార్క్స్ రావడం వల్ల సీట్ రాకపోవడం అలాంటివి జరిగితే వాళ్ళకి మొదటి ప్రియారిటీగా డైరెక్ట్ ఎవరైతే ఆ టైంకి నోటి ఆ సెంటర్ దగ్గరకు వస్తారో వాళ్ళందరికీ అప్లికేషన్స్ ఇస్తారో వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఎగ్జామ్ రాయని వాళ్ళు కూడా ఎవరైనా పిల్లలు వచ్చి ఉంటే అక్కడ సీట్స్ కనుక మిగిలిపోయిన సందర్భంగా అనుకుంటే ఎవరైతే ఎంతమంది అయితే అప్లై చేస్తారో వాళ్ళందరి నేమ్స్ కానీ లేదా వాళ్ళకి ఒక సీరియల్ నెంబర్ కానీ పేపర్ మీద రాసి ఒక టో ఒక బాక్స్లో వేసి టోకెన్స్ లాగా తీసి వాళ్ళకి సీట్స్ అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా వారి పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివించాలని ఇంట్రెస్ట్ ఉండి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇది స్పాట్ అడ్మిషన్. సో ఇది మిస్ అయితే తర్వాత ఇచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో కాబట్టి సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి పేరెంట్స్ ఫస్ట్ మీరు మీరు పిల్లలకు సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికెట్, ఇన్కము, క్యాస్ట్, పిల్లలు ఏ స్కూల్ అయితే చదువుతున్నారో ఆ స్కూల్ నుంచి బోనాఫైడ్ కానీ ఇంకా మిగతా ఇతరత్ర ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ మూడు సెట్ల జిరాక్స్ తీసుకొని ఒక అప్లికేషన్ ఫాము స్కూల్ దగ్గర ఇస్తారు. దాన్ని దాన్ని ఫిల్ చేసి చేర్యాల స్కూల్లో లేదా మీకు నియర్ బై ఉన్నటువంటి స్కూల్లో వాటిని సబ్మిట్ చేయడానికి ప్రయత్నించండి. అక్కడికి వెళ్తే అక్కడ స్కూల్ వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఐదర్ స్కూల్ మీకు మీకు అందుబాటులో ఉన్న స్కూల్ త్రూ ఆ డాక్యుమెంట్స్ హెడ్ ఆఫీస్ ఎక్కడైతే అలాటెడ్ సెంటర్కి పంపిస్తారా లేదంటే మిమ్మల్ని అక్కడికి వెళ్ళి ఇచ్చిరమ్మంటారా అనేది వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి ఇమీడియట్గా రేపు ఒకరోజే టైం ఉంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఆయా స్కూల్స్లో మీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. ఎయిటీన్త్ రోజు ఆ లాటరీ అయితే తీయడం జరుగుతుంది. ఇక సోషల్ వెల్ఫేర్ స్కూల్లో మొదటి ప్రాధాన్యంగా మనకు ఎస్సీ పిల్లలకైతే ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. సో తర్వాత ప్రియారిటీ మిగతా పిల్లలు కూడా సీట్లు మిగిలిపోయే సందర్భాల్లో మిగతా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో మొదటి ప్రాధాన్యం ఎగ్జామ్ రాసిన వాళ్ళకి, సెకండ్ ప్రాధాన్యం షెడ్యూల్ క్యాస్ట్ పిల్లలకి, థర్డ్ ప్రాధాన్యం మిగతా సీట్స్ మిగిలిన సందర్భాలు ఉండి అలాంటి సందర్భాల్లో మిగతా పిల్లలు కూడా మనకు సీట్ అలాట్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎవరైతే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి సీట్ కోసం ఎదురు చూస్తున్నారో సో వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సీట్స్ అలాట్మెంట్ అనేది మ్యాక్సిమం ఇది లాస్ట్ అనుకుంటాను, మళ్ళీ తర్వాత ఇచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఇప్పటికే అక్టోబర్ వరకు వచ్చేసింది కాబట్టి చాలా చాలా స్కూల్లో ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తయిన సందర్భంలో ఇదే చివరి అవకాశం కాబట్టి ఇంకెవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న పేరెంట్స్ సీట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాటి గురించి ఇంకా పూర్తి సమాచారం తెలుసుకొని తర్వాత వాటికి మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.